హాయ్ అండి అందరికీ. లాస్ట్ వీడియోలో అయితే బ్యాగ్ కట్ చేసేసి డబ్బులు తీసుకున్నారు అని చెప్పాను కదా. అయితే కండక్టర్ గారు వచ్చి ఆధార్ కార్డు అడిగినప్పుడు చెక్ చేసుకున్నారండి వీళ్ళ బ్యాగు. అంతవరకు వీళ్ళకి తెలీదు బ్యాగ్ కట్ చేసి డబ్బులు తీసుకున్నారని. ఏం జరుగుతుంది మన వెనకాలని కూడా వీళ్ళకి తెలియట్లేదు. ఎందుకంటే అంత జనాల్లో వీళ్ళు బస్సు ఎక్కుతున్నారనమాట. తర్వాత చూసుకొని పోయిందంటే ఇంకేం లాభం. వాళ్ళు ఎప్పటి నుంచి వీళ్ళని ఫాలో అయినారో తెలియదు, లేదంటే అక్కడే కొట్టేసినారో తెలియదు. ఇంత జనాల్లో అసలు మనం ఎక్కడం అవసరమా? వేరే బస్సు వస్తే దానికి వెళ్ళొచ్చు, లేదంటే టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు. మన ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు కదా. మనల్ని మనం రక్షించుకోవాలా ఫస్ట్. దయచేసి ఇలా చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దండి. ఫ్రీ బస్ అనేసి ఎగబడి ఎక్కడం కంటే మనం టికెట్ ఇచ్చి వెళ్ళినా మనం సురక్షితంగా ఇంటికి చేరాలి అనేది మాత్రమే మనం చూసుకోవాలి.